రాత్రికాల ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయా. దేవా రక్షక, మీకు వేల కొలది వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, ఏ పాటి వారము నాయనా, మా జీవితాలు ఏ పాటివి తండ్రి, అయినను ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొనుచు బ్రతికిస్తూ తండ్రి, పోషిస్తూ నాయన, దినదినము తండ్రి ఆయుష్యిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. కృపగల దేవా రక్షక, మీకు వందనాలయా. ఇదిగో ప్రభువా, మేము మా తల్లి గర్భంలో రూపింపక మునిపే తండ్రి, మా దినములన్నీ మీకు తెలుసు నాయన, మా తెల వెంట్రుకల లెక్క మీకు తెలుసు నాయన, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి రక్షక, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మా కొరకు తండ్రి మీరు తండ్రికి చేస్తున్న ప్రతి విజ్ఞాపనకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మా కొరకు తండ్రి మీ పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా, దారి తప్పి తిరుగుతున్న మాకు నాయన మీరు ఈ లోకానికి వచ్చారు తండ్రి. ఇదిగో ప్రభువా, ఒక మాదిరి చూపారయ్యా. ఇదిగో తండ్రి, క్రీస్తు మార్గమును మాకు చూపారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మీ జీవితము నాయన మాకు ఒక మాదిరికరంగా చూపించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మీరు చూపిన మార్గంలో మేము నడుస్తున్నామో లేదో మమ్మల్ని పరీక్షించండి తండ్రి. దేవా రక్షక, ఇదిగో ప్రభువా, మీరు చూపిన క్షమాగుణము నాయన, మీరు చూపిన దాతృత్వము తండ్రి, మీరు చూపిన దీర్ఘశాంతము నాయన మా జీవితాల్లో ఉన్నవో లేవో మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి చూడండి నాయన. ఇదిగో ప్రభువా, మా జీవితంలో ప్రభువా మా సహోదరి సహోదరులను తండ్రి మేము క్షమిస్తున్నామో లేదో తండ్రి. ఇదిగో ప్రభువా, దీర్ఘశాంతము మేము చూపుతున్నామో లేదో నాయన. అలాగే ప్రభువా, దాతృత్వము తండ్రి, ఇదిగో తండ్రి సహాయము చేయుటకు నీ వంతు ఉన్నప్పుడు ప్రభువా, ఇదిగో మీరు చేయుటకు వెను తీయొద్దని మీరు చెప్పారు కదా తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభా, మేము మా తోటి వారికి తండ్రి, వారికి ఇదిగో ప్రభా మేము సహాయం చేస్తున్నామో లేదో తండ్రి. ఇదిగో ప్రభా, ఉన్నంతలో ప్రభా మేము పంచుకుంటున్నామో లేదో తండ్రి, ఇదిగో మమ్మల్ని పరీక్షించండి నాయన దేవా. ఇదిగో ప్రభా, మీరు చూపిన మార్గము తండ్రి ఈ లోకంలో ఉన్నతమైనది తండ్రి, నిష్కళంకమైన జీవితం జీవించారు తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభా, ఆ జీవితం మాకు మాదిరి కావాలి తండ్రి. మీ జీవితం తండ్రి మేము దినము తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మీ మార్గంలో మేము నడవాలి నాయన. ఇదిగో ప్రభా, ఇదిగో మిమ్మల్ని సిలువ వేస్తున్నప్పుడు తండ్రి, ఇదిగో ప్రభా మీరు ప్రార్థించారు కదయ్యా తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కదా అన్నారు కదా తండ్రి. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి, ఎంత గొప్ప శాంతము నాయన, ఎంత గొప్ప దీర్ఘ శాంతము తండ్రి, ఎంత గొప్ప క్షమాగుణము నాయన. ఇదిగో ప్రభువా, నేటి మా జీవితాల్లో తండ్రి కరువైపోతున్న ముఖ్య అంశము తండ్రి దీర్ఘశాంతము, దయాళుత్వము తండ్రి, సాత్వికము నాయన, ఆశా నిగ్రహము తండ్రి, మీరు చూపిన ఈ మార్గము తండ్రి గో ప్రభువా మా జీవితాల్లో కరువైపోతుంది తండ్రి, మమ్మల్ని క్షమించండి.
దేవా రక్షక, మా జీవితాలను పరీక్షించి తెలుసుకోండి నాయన తండ్రి. మా జీవితాలకు ఏది అవసరమో మీకు తెలుసు నాయన, మీకు వందనాలయా. దేవా తండ్రి, మా జీవితంలో ఏమి కొదువయిందో మీకు తెలుసు నాయన. ప్రతి కొదువను తీసివేయండి తండ్రి, ప్రతి భారమును తీసివేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, రాత్రి కాల సమయమున తండ్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి, వారికి కలిగిన ప్రతి కొదువను తీర్చండి తండ్రి, మీకు వందనాలు నాయన. మీరు చూపిన మార్గంలో వెళ్ళుటకు సహాయము దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, బలిపీఠము యొద్ద నీ బలి అర్పించినప్పుడు నీ సహోదరుని మీద ఏదైనా కొదువు ఉందేమో తెలుసు గుర్తొచ్చినప్పుడు ఇదిగో ఆ బలిని అక్కడే వదిలిపెట్టి ఇదిగో సహోదరితో సమాధానపడి రమ్మన్నారు కదా నాయన. ఎంత గొప్ప మూర్తివి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో మా సహోదరులతో మాకు ఏదైనా కొదువు ఉందేమో తండ్రి, మా సోదరి సోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి, మా తోబుట్టులతో ఏమైనా కొదువు ఉందేమో తండ్రి, ఇదిగో తండ్రి ఈ క్షణమే తండ్రి, ఇదిగో ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రభా మీరు చూపిన మాదిరిలో తండ్రి, మీరు చూపిన మార్గంలో తండ్రి మేమే వెళ్ళి తండ్రి వారితో మాట్లాడు విధంగా మేమే వెళ్ళి తండ్రి ఇదిగో తండ్రి శాంతి పడటకు సహాయము దయచేయండి నాయన. కృపగల తండ్రి, మీకు వందనాలు నాయన. మీరు చూపిన జీవితం తండ్రి, మీరు చూపిన మాదిరి నాయన మా జీవితాల్లో ఉంటకు సహాయము దయచేయండి. ఈ రాత్రి కాల సమయం తండ్రి ఇగో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డ తండ్రి క్రీస్తు జీవితాన్ని పోలిన జీవితం జీవించుటకు సహాయము దయచేయండి తండ్రి. మా ప్రధాన యాజకుడు నాయన మాకన్నా ముందుగా వెళ్ళి ఉన్నాడు తండ్రి, మీకు స్తోత్రం తండ్రి. మా కొరకు సిద్ధం చేయడానికి వెళ్ళి ఉన్నాడు తండ్రి, మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా, నా మార్గం ఇరుకుతుకు విశాలమవుతుందని మీరు చెప్పారు కదా తండ్రి, మీకు వందనాలు నాయన. మీ ఇరుకు మార్గంలో మేము ప్రవేశించుటకు మాకు సహాయము దయచేయండి. అటువంటి మనస్సును మాకు దయచేయండి తండ్రి. మాలో ఉన్న చెడు మనస్సును తీసివేసి నాయన, రాతి మనస్సును తీసివేసి మాంసపు గుండెను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నా సహోదరి సహోదరులతో తండ్రి సమాధాన పడుటకు నాకు తగిన మంచి మనస్సును దయచేయమని కృప చూపించండి, కనికరించండి తండ్రి. మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి తండ్రి మీ చెంతకు చేరి ప్రార్థించటకు సహాయము దయచేయమని యేసయ్య వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.